Rebel star Prabhas హీరోగా నటిస్తున్న the Rajasaab cinema talkie part shooting ఇప్పటికే దాదాపుగా పూర్తయిందని సమాచారం. పది రోజుల ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉందని టాక్. అయితే సినిమాలో విఎఫ్ఎక్స్, సీజీ వర్క్ ఎక్కువగా ఉన్న కారణంగా మరికొన్ని రోజులు అదనంగా అవసరమవుతున్నాయని అంటున్నారు. అంతేకాదు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గత కొన్నేళ్లుగా ఆశించిన విజయాలు అందుకోవటం లేదు. దీని కారణంగా నిర్మాణ సంస్థకు నష్టాలు వచ్చాయని, అందుకే ప్రభాస్ సినిమాని అనుకున్న టైంకి పూర్తి చేయలేకపోతున్నారనే రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే వీటిల్లో ఏమాత్రం వాస్తవం లేదని డార్లింగ్ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సినిమాల్లోకి రాకముందే పెద్ద బిజినెస్ మ్యాన్. ఇండస్ట్రీలోకి వచ్చిన తక్కువ కాలంలో ఎక్కువ సినిమాలు చేసిన రికార్డ్ ఆయన పేరిట ఉంది. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి ప్రొడ్యూసర్కు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం అనేది నమ్మేలా లేదని ప్రభాస్ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రభాస్ సినిమా అంటే ఎంత పెట్టుబడి పెట్టడానికైనా ఇన్వెస్టర్లు రెడీగా ఉంటారు. కాబట్టి ది రాజాసాబ్కు ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చాయనేది ఒట్టి రూమర్ మాత్రమే అని భావిస్తున్నారు. బెటర్ విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం ఎక్కువ టైం తీసుకోవడం వల్లనే ఆలస్యం అవుతోంది తప్ప మరే ఇతర కారణం లేదని అంటున్నారు. ఏదేమైనా రాజాసాబ్ నుంచి ఫస్ట్ సింగిల్ అప్డేట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు.